నందమూరి బాలయ్య ఇప్పుడు పక్కాగా గెలవనున్నారు. ఇప్పటికే ఎగ్జిట్ పోల్ అన్నీ కూడా ఆయనకు అనుకూలంగానే వచ్చాయి. ఇక నందమూరి బాలయ్య హ్యాట్రిక్ కొడితే ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి అంటూ చాలామంది ప్రముఖులు తెలియజేస్తున్నారు. ఆయన హోంశాఖకు ఖచ్చితంగా అర్హుడు అంటూ సినీ ప్రముఖులు తెలియజేస్తున్నారు. రాజీవ్ కనకాల ఒక మీడియా సమావేశంలో ఆయనకు హోంమంత్రిగాన ఇచ్చినట్లయితే లా అండ్ ఆర్డర్ అన్నీ కూడా చాలా పద్ధతిగా ఉంటాయని చెప్పుకొచ్చారు. ఇప్పటికే సర్వేలో హిందూపురంలో ఖచ్చితంగా భారీ మెజారిటీతో బాలయ్య గెలుస్తారు అంటూ చెప్పుకొచ్చారు. కాబట్టి ఇప్పటికే చాలామంది మంత్రుల కోసం ఎగబడుతున్నారు. అయితే బాలయ్య మాత్రం తన సినీ ప్రపంచమే ఎక్కువ అంటూ చెప్పుకొస్తున్నారు. కానీ ఆయనకు ఈసారి మంత్రి పదవి ఇవ్వాలని పార్టీ నుంచి కూడా ఒక సానుకూల ప్రతిపాదన అయితే ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా నందమూరి బాలయ్యకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇచ్చినట్లయితే ఇక ఆయన పరిపాలన ఏ విధంగా ఉంటుందో మనందరికీ అర్థమైపోతుంది. ఇక రాజకీయాల్లో దిట్టైనటువంటి నందమూరి తారక రామారావు గారి వారసత్వాన్ని ఆయన వదులుకొని కేవలం సినిమాలకు మాత్రం అంకితమై ప్రజాసేవలో ఆయన తన మిగిలిన టైం మొత్తం హిందూపురానికి పెడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.